Hi friends, welcome to Kiriti's Gallery. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఒక breakfast recipi అయితే చూపించబోతున్నాను. చాలామందికి మీకు ఏ breakfast ఇష్టం అంటే ఇడ్లీ, పెసరట్టు, ఉప్మా, పూరి, వడ ఇలా చెప్తూ ఉంటారు కదా. మేము కూడా అంతే. కానీ మా ఇంట్లో మా వారైతే ఈ తెల్ల రవ్వ ఉప్మా 80% వరకు ఎవరికి నచ్చదు. మా వారికైతే ఈ ఉప్మా చాలా ఇష్టం అన్నమాట. ఇలా జారుగా చేసింది, అంటే గట్టిగా ఉండకూడదు. టమాటో బాత్ ఉంటుంది కదా మనకి ట్రైన్స్లో దొరికేలాగా, అదైతే అంత టేస్ట్ ఉండదులే. కానీ మన ఇంట్లో చేసుకున్నది ఎలా అయినా కొంచెం హైజీనిక్గా చేస్తాం కదా, చాలా టేస్టీగా నెయ్యి అయ్యి యాడ్ చేసి చేస్తాం కాబట్టి చాలా బాగుంటుంది. అది ఇలా వేడివేడిగా ఉన్నప్పుడు చిన్ని గ్లాస్తో తక్కువ నూక వేసి కొంచెం టమాటోలు ఎక్కువ వేసి చేస్తాను, చాలా ఇష్టంగా తింటారన్నమాట. ఆ ఉప్మా అయితే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. దీన్ని తెల్ల రవ్వ ఉప్మా అని కూడా, బొంబాయి రవ్వ ఉప్మా అంటారు. మేమైతే జారు ఉప్మా అంటాం, ఎందుకంటే చాలా జారుగా కన్సిస్టెన్సీ అలా వచ్చేలా చేస్తాను, కొంచెం వాటర్ ఎక్కువైనా. దాని గురించి ఇంకా జారు ఉప్మా అన్నమాట. దీనికి మెయిన్గా నేను పల్లీలు అవి వేయను, కొంచెం నెయ్యి యాడ్ చేసి ఆయిల్ వేసి, ఆయిల్ కొంచెం ఎక్కువే వేస్తారన్నమాట. ఈ బొంబాయి రవ్వ మరీ ఆయిల్ లేకపోతే చేతికి అంటుకుంటున్నట్టు అలా ఉంటుంది కదా. అలా కాకుండా మనకు ఫంక్షన్స్లో చూడండి చాలా అంటే వాళ్ళు డాల్డా వేస్తారు, అజినమోటో కూడా వేస్తారు, అందుకు టేస్ట్ వేరేగా ఉండి చాలా బాగా ఇష్టంగా తింటారు కదా చాలామంది. అలా కాకుండా ఇంట్లో వేసుకునేటప్పుడు కొంచెం నెయ్యి అలాగే ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, కొంచెం శనగపప్పు, కరివేపాకు వేసాను, అంతే తాలింపు. తర్వాత పచ్చిమిర్చి ఒక 4-5 వేసాను, కారంగా ఉంటే బాగుంటుంది అని. తర్వాత ఒక ఆనియన్ కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసింది. ఇవి కొంచెం ఫ్రై అయినాయి అనుకున్నప్పుడు మరి మనకు ఉప్మాలో ఉల్లిపాయలు కనిపించి ఇలా ఉంచేస్తాం కదా, అలా కాకుండా నేను బాగా ఫ్రై చేసేస్తాను అనమాట ఒక 90% వరకు. ఇవి ఫ్రై అయినాయి అనిపించుకున్నప్పుడే టమాటోలు అనమాట. నేను ఒక చిన్ని గ్లాసు మనం టీ తాగుతాం కదా, దాంట్లో సగం అంటే సగం కంటే ఒక 3/4 గ్లాసు చేసాను అంటే ఒక 3 నుంచి 4 ఈ టమాటోలు అయితే వేస్తాను, మీడియం సైజు. మనకి టమాటోలు ఎంత ఎక్కువ ఉంటే అంత టేస్టీగా ఉంటుంది. ఎక్కువ టమాటో ఫ్లేవర్ తగులుతూ రవ్వ అనేది చాలా తక్కువగా ఉండేలా అయితే చూసుకుంటాను ఎప్పుడు చేసినా, అలానే ఇష్టం అన్నమాట. దాని గురించి ఇలాగే చేస్తాను. దీంట్లో టమాటోలు మనకు త్వరగా మగ్గడానికి కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసి ఇంకా కలుపుతూ ఉంటాను ఈ టమాటోలు మగ్గే వరకు అయితే. అంతే. పక్కన నేను నూక వేయించడం చాలామంది అలా చేస్తారు, కానీ నేనైతే అలా ఏం చేయనమాట. ఒకసారి టమాటోలు మగ్గినాయి అనుకున్నప్పుడు 1:4 రేషియోలో మనం మామూలుగా ఈ కొంచెం లావు గోధుమ రవ్వ ఉప్మా అయితే 1:2 రేషియోలోనే వేసుకుంటాం కదా. దీనికైతే మా ఇంట్లో మా అమ్మ వాళ్ళు 1:3 రేషియోలో వేస్తారు, నేనైతే 1:4 వేస్తాను. అంటే కన్సిస్టెన్సీ అంత జారుగా ఉండేలాగా, ఎంత కన్సిస్టెన్సీ జారుగా ఉంచినా వేడివేడిగా ఉన్నప్పుడే, లేదు అంటే కాసేపు ఒక పావు గంట ఆగేమంటే చల్లారింది అంటే మనకు చూడడానికి గట్టిగా అయిపోద్ది కదా, అలా అయితే అయిపోద్ది. ఇంకా వాటర్ ఒకసారి వాటర్ వేసిన తర్వాత సాల్ట్ అనేది చెక్ చేసుకుని ఇంకా వాటర్ బాగా మరగనివ్వాలి. ఇందులో పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం ఏం అక్కర్లేదు, ఇంకా ఆ కారమే సరిపోద్ది అన్నమాట. ఇంకా చాలా కలర్ఫుల్గా ఉంటుంది, ఎందుకంటే టమాటోలు ఎక్కువ యాడ్ చేస్తాం కదా, దాని గురించి కొంచెం ఆరెంజ్ ఆ కలర్లోకి వచ్చి చాలా బాగుంటుంది. నేను కొంచెం కొత్తిమీర అయితే వేసి వాటర్ మరిగే వరకు అయితే చూస్తున్నాను. వాటర్ మరిగిన తర్వాత అప్పుడు నూక వేయాలి, అప్పుడు చూపిస్తాను. చూడండి, వాటర్ అనేది బాగా మరుగుతున్నాయి కదా. ఇప్పుడు మనం ఎంతైతే తీసుకుంటామో చూపిస్తున్నాను. గ్లాస్కి ఒక 3/4 గ్లాసే తీసుకున్నాను. ఇదైతే వేసుకుని మనకు ఉండలు కట్టకుండా ఉండడానికి తిప్పుతూనే ఉండాలన్నమాట. ఆ నూక అనేది వేస్తూ ఉన్నప్పుడు అలా వేసి ఒక 1 మినిట్ అలా కుక్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆపేయడమే. ఆ వేడికే మగ్గిపోతుంది మనకు నూక. నూక ఉడకకపోవడం అదేం ఉండదు, మనకి బొంబాయి రవ్వ చాలా ఈజీగా కుక్ అయిపోద్ది కదా. అంతే. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆపేసి ఒక 5 మినిట్స్ ఆగిన తర్వాత మనము సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉండే ఈ ఉప్మా అయితే రెడీ అయిపోద్ది అన్నమాట. చూడండి, నేను 1 మినిట్ ఉంచానేమో అంతే. ఒక 5 మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూస్తే ఇలా జారు జారుగా చాలా బాగుంటుంది. ఇది ఒక అంటే ఇద్దరు తినొచ్చు అన్నమాట, టమాటోలు ఎక్కువ యాడ్ చేసిన గురించి.
ఈ ఉప్మాకి బెస్ట్ కాంబినేషన్ పెసరట్టు ఉప్మా కదా, మనందరికీ తెలిసిందే. కానీ మా వారికి అయితే ఇలా ఒట్టిగా తినడమే ఇష్టం అన్నమాట. అంతే, ఇది ఒక బౌల్లోకి తీసి సర్వ్ చేసుకుని తనకి ఇచ్చేస్తే తినేస్తారు. దీంట్లోకి ఏ పచ్చళ్ళు కానీ పొడులు కానీ అక్కర్లేదు అనమాట. టమాటో ఫ్లేవర్తో చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఎప్పుడైనా మామూలుగా చేసుకుంటే ఇలా టమాటోలు ఎక్కువ యాడ్ చేసుకుని చేసుకోండి. ఎలా వచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. వీడియో అయితే ఇక్కడితో కంప్లీట్ అయింది. వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to Kiriti's Gallery. Thank you for watching.